అందరికీ నమస్తే, welcome back. Year start అయిందో లేదో వైజాగ్ మేము ఈ థర్డ్ టైం వెళ్తున్నాం ఈ ఫైవ్ మంత్స్లో. సో యాక్చువల్లీ మేము సమ్మర్ హాలిడేస్కి లేకపోతే క్రిస్మస్కి ఇలా టూ టైమ్స్ ప్లాన్ చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే అకేషనల్లీ ఈ ఫైవ్ మంత్స్లో త్రీ టైమ్స్ తిరగాల్సి వస్తుంది. సో ఇప్పుడు కూడా మేము వెళ్ళేది జస్ట్ ఓటు వేయడానికి మాత్రమే. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి అని అంటే ఏప్రిల్ మంత్ ఎండింగ్లో పిల్లల్ని తీసుకుని మా వారు నన్ను మమ్మీ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి మళ్ళీ జూన్ ఫస్ట్ వీక్లో వచ్చేవారనమాట. సో అది ఎప్పుడంటే ఇంతకు ముందు మా పిల్లలు చిన్నప్పుడు, మా పెద్ద చెల్లికి మా చిన్న చెల్లికి మ్యారేజ్ కాకముందు. సో చెల్లాళ్ళు ఇంటి దగ్గరే ఉండేవారు కాబట్టి నేను అలా వెళ్ళిపోయి అన్ని రోజులు ఉండిపోయేదాన్ని. సో మా పిల్లలు కూడా చిన్నపిల్లలు కాబట్టి చెల్లెళ్ళు ఇద్దరికి టైం పాస్ అయిపోయేది అండ్ నాకు కూడా కొంచెం రిలీఫ్ ఉండేది. సో అలా ప్లాన్ చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు పెద్ద చెల్లికి మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొంచెం తగ్గించేశాను. చిన్న చెల్లికి మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా అకేషనల్లీ తప్ప ఊరికే వైజాగ్ వెళ్ళడానికి పెద్దగా ఇష్టపడట్లేదు అనమాట. విజయవాడలో మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయ్యాము. సో అలా వేలో వస్తూ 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 చాలా దూరం వచ్చిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ అన్నవరం ఇంకా తునికి మధ్యలో ఇలా చిన్న చిన్న కొట్లు ఉన్నాయి మ్యాంగోస్, మంచి వాసన అయితే వస్తుందన్నమాట. చాలా దూరం నుంచి చూస్తున్నాము, మంచి కలర్లో ఉన్నాయి. విజయవాడలో రెండు మూడు సార్లు తెచ్చుకున్నాము ఇప్పటికే, అస్సలు బాగోలేదు, చాలా చండాలంగా ఉన్నాయి, డబ్బులు వేస్ట్ అయ్యాయి కానీ ఒక్క పండు కూడా తీపిదనం లేదు. ఇది మంచి స్మెల్ వస్తుందని చెప్పి పక్కన ఆగి ట్రైల్కి ఒక రెండు పళ్ళు అయితే తిన్నాం, పిల్లలకి రెండు ఇచ్చి చాలా బాగుంది అనిపించింది. ఒక డజన్ పళ్ళు రెండు వందలకి బేరం ఆడి తీసుకెళ్ళాం అనమాట. ఇంటికెళ్ళి కూడా శుభ్రంగా కుమ్మేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి ఆ పళ్ళు.
ఇక్కడ
కొండలు, ఆ మేఘాలు, ఆ ట్రీస్ అవన్నీ చూసి చాలా బాగుంది అనిపించింది. కొంచెం మంచి సీనరీ లాగా అనిపించింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మాత్రం ఆ రోజు కారులోంచి చూస్తుంటే చాలా ముచ్చటేసింది. కొంచెం కొంచెం లైట్గా మేఘాలు వేసి చల్లగా అనిపించింది ఆ రోజు.
ప్రకృతిని
ఇంత స్వచ్ఛంగా ఆస్వాదించడం కూడా ఒక ఆర్ట్ అనమాట. సో వైజాగ్ అయితే చేరిపోయాము. టూ థర్టీ ఎంతో అయిపోతుంది అప్పటికి, బాగా ఆకలేస్తుంది. ఈజీ థ్రెడ్స్ చెల్లి వాళ్ళ బొటిక్ అనమాట. సో చెల్లి అయితే అక్కడ వర్కర్కి అప్ చెప్పేసి చెల్లి ఇంటికి వచ్చేస్తుంది మాతో పాటు. మమ్మీ వాళ్ళ ఇంటికి మేము వస్తున్నామని చెప్పి లంచ్కి అయితే వస్తుంది. సో పలకరిస్తుంది. దాన్ని వెళ్ళేటప్పుడు మేము తీసుకెళ్ళాం అనమాట ఇంటికి. మా కోసం టూ థర్టీ వరకు లంచ్ చేయకుండా ఉండిపోయింది. చెల్లి వాళ్ళ ఇల్లు కూడా దగ్గరలోనే ఉంటుంది. బట్ ఆ రోజు మమ్మీ వాళ్ళ ఇంటికి మేము వస్తున్నామని చెప్పి వచ్చిందనమాట. సో మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఆ రోజు అయితే విపరీతంగా ఆకలేసేస్తుంది. ఎందుకంటే మధ్యలో ఎక్కడ నేను టీ కోసం కూడా ఆపనివ్వలేదు. అంటే ఎండకి టీ తాగాలనిపించలేదు ఫస్ట్, సరేలే అని చెప్పి అనుకున్నాము. దారిలో మ్యాంగో తినేయడం వల్ల ఫ్లేవర్ ఇంకా నాలుక మీద ఉండిపోవడం వల్ల ఇంకా టీ మీదకి పెద్దగా వెళ్ళలేదు. సో అందుకని చెప్పి ఆకలి అయితే విపరీతంగా వేసేస్తుంది. ఇంకా రాగానే మమ్మీ వేడి వేడిగా రొయ్యల కూర వండితే శుభ్రంగా కుమ్మేసాం అనమాట. సో మేము తినేసి కూర్చున్నాము. చెల్లి వాళ్ళు, పెద్ద చెల్లి వాళ్ళు వచ్చారు. సో మేము వచ్చామని అంటే ఒక్కరోజుకే ఉంటున్నాం కాబట్టి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించేంత టైం అయితే మాకు లేకపోయింది. అందుకే పిల్లల్ని వేసుకుని వచ్చేయండి అంటే వాళ్ళే వచ్చారు. అంటే అప్పుడు వచ్చే టైంకి రెడీ అయ్యి వచ్చారు. బయటికి వెళ్దాము మీరే వచ్చేయండి అంటే వచ్చారు. బట్ అక్కడ పిల్లల్ని చూసి ఇంకా నేను అలా నాంచుకుని నాంచుకుని వాళ్ళిద్దరితో ఆడుకొని చాలా టైం అంతా వేస్ట్ చేశాను అనమాట.
సో వాళ్ళు నాలుగు గంటలకే వచ్చారు. మేము ఇంకా ఏడు గంటల వరకు అలా కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని పిల్లలతో ఆడుకొని అప్పుడు రెడీ అయ్యాం అనమాట. అంటే డిన్నర్కి బయటకు వెళ్దాము సరదాగా కాసేపు పిల్లల్ని వేసుకుని అని ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్లీ బీచ్కి వెళ్ళి అక్కడ కొంచెం పార్కులు అవి చూసుకొని అప్పుడు డిన్నర్ చేసి వద్దామని ప్లాన్ చేసుకున్నాం. బట్ పిల్లల్ని చూసిన తర్వాత నేను ఇంకా లెగలేదు. ఇంకా అలా పిల్లలతో ఆడుకొని అన్ని ముచ్చట్లు పెట్టుకొని అన్నీ మాట్లాడుకొని ధీమాగా సెవెన్ థర్టీకి బయలుదేరాం అనమాట. కొంచెం ఫ్రెష్ అయిపోయి సో పిల్లలతో అయితే చాలాసేపు ఆడుకున్నాను. ఇక్కడ చిన్నోడు ఏంటంటే వాడికి చిన్న చెల్లి ఏదో ఫోన్లో పాట పెడితే ఆ పాటకి వాడు డ్యాన్స్ వేసేస్తున్నాడు అనమాట. వాడికి చిన్న మ్యూజిక్ వినపడితే చాలు డ్యాన్స్ చేసేస్తాడు. ఇక్కడ వాడికి బట్టలు అవి మార్చి కొంచెం ఫ్రెష్ చేసి బయటకైతే అయితే వెళ్తున్నాము. అక్కడ మేము రెడీ అయ్యేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. మమ్మీ తిడుతూనే ఉంది, ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాము చీకటి పడిపోయింది అలాగే ఇలాగే అని చెప్పి. సో అలా లాంగ్ డ్రైవ్ వచ్చాము బీచ్కి. ఇంకా కొంచెం చాలా దూరమే వెళ్ళాము. చాలాసేపు కార్లోనే తిరిగి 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 ఎయిట్ థర్టీకి వచ్చాం అనమాట. చిన్నోడికి ఇంట్లోనే ఫుడ్ పెట్టేయడం వల్ల కారు ఎక్కగానే హాయిగా పడుకుని పోయాడు. సో వైజాగ్ వెళ్తున్నాను అంటే ఇంకా చిన్నోడిని దగ్గరే పెట్టుకుంటాను. ఎందుకో తెలీదు, వాడంటే చాలా ఇష్టం నాకు. వాడిని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది. వాడి స్మైల్, వాడి ఆటలు. ఈ వీడియో చూసుకుంటున్నప్పుడు కూడా నేను ఎంత మురిసిపోతున్నానో వాడిని చూసుకుంటూ. ఈ పెద్దోడు ఏంటంటే అస్సలు రాడు పిలిచిన దగ్గరికి. వెళ్ళంగానే పలకరించేటప్పుడు చేతులు ఇచ్చాడు ఎత్తుకోమని, అంతే. ఇంకా తర్వాత నుంచి వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాడు. నా దగ్గరే కాదు, మమ్మీ వాళ్ళు అలవాటైనా కానీ మమ్మీ వాళ్ళ దగ్గర ఉండడు వాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న దగ్గర తప్ప పెద్దోడు ఎవరి దగ్గర రాడు. చిన్నోడు అలా కాదు, నాలాగే యాక్టివ్గా ఉంటాడు అనమాట. అందరి దగ్గరికి వస్తాడు. చిన్నోడికి వాళ్ళ అమ్మ కనపడలేనంత వరకు ఎవరి దగ్గరైనా ఉంటాడు. ఒక్కసారి వాళ్ళ అమ్మ కనపడిందా ఎదురుపడిందా ఇంకా అంతే, టాప్ లేపేస్తాడు. ఇంకా అస్సలు ఊరుకోమన్నా ఊరుకోడు. చిన్నోడు కూడా అంతే, ఎవరైనా అంతే కదా, తల్లి తల్లే, ఎరువు ఎరువే. ఇక్కడ ఏంటంటే నా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్, రింకిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఎందుకు చిన్ను చెప్పవు అని మా వారిని అడిగితే, నీకేమి చాలా బాగానే ఉన్నావు, అలాగేం లేదు, ఆ మాత్రం ఉండదేంటి, జర్నీ చేసావు కదా అంటున్నారు. జర్నీ చేసినా చేయకపోయినా సరే నా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ తగ్గడం లేదు. కళ్ళు మంటలు బాగా వస్తున్నాయి అనమాట. ఫోన్ కూడా చాలా తక్కువగానే చూస్తాను, పోస్టులు పెట్టినప్పుడు మాత్రమే చూస్తాను. ఇలా ఎడిటింగ్ చేసినప్పుడు ఒక గంట గడియ చూస్తాను తప్ప ఇదే పనిగా ఉండను. అయినా సరే కొన్ని హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల ఆటోమేటిక్గా డార్క్ సర్కిల్స్ అనేవి వచ్చేస్తున్నాయి. దాన్ని ఏం చేసినా తగ్గట్లేదు, ఎంత పడుకున్నా తగ్గట్లేదు. ఇలాంటి జర్నీ టైంలో అయితే అసలే నిద్ర పట్టదు నాకు. ఇంత హడావిడిగా ఉన్నప్పుడు అసలు నేను పడుకోనన్నా పడుకోను అనమాట. ఏం చేస్తాం, కొన్ని కొన్ని పరిస్థితులు అలా ఎదురవుతాయి. ఆ సిచ్యువేషన్స్కి తగ్గట్టు మనం మూవ్ అయిపోవడమే. సో డిన్నర్ అయితే చేసేసాము. అక్కడ కొంచెం పిక్స్ అవి తీసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ చిన్నోడితోటి మా వారికి కొన్ని పిక్స్ అయితే తీద్దాం అనుకున్నాను, బట్ వాడు చక్కగా ఆడుతున్నాడు. పడుకొని లేసాడు కదా, వాడికి కొంచెం ఫ్రెష్గా అనిపించింది. మా వారు కూడా చిన్నోడితో బాగా ఆడతారు. పిల్లలు అనగానే ఇంత చిన్న పిల్లలప్పుడు ఒక బ్యూటిఫుల్ స్మైల్ చేస్తారు కదా, నాకు అది చాలా ఇష్టం అనమాట. దానికి నేను బాగా కనెక్ట్ అయిపోతాను. నా పిల్లలనే కాదు, నా ఇంట్లో పిల్లలనే కాదు, బయట నాకు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు కనిపించినా, ఎక్కడైనా షాపింగ్ మాల్లో కనిపించినా ఆగిపోయి వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేస్తాను. అంటే లోకం తీరు తెలీదు, ప్రపంచం అంటే ఏంటో తెలీదు, అభం శుభం తెలియకుండా మనం ఏది మాట్లాడినా వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఒక నవ్వుతారు కదా, ఆ స్మైల్కి నేను కనెక్ట్ అయిపోతానమాట. ఇక్కడ చిన్నోడు ఏంటంటే ఏడుపు మొహం పెట్టాడు. వాళ్ళ అమ్మ ఎదురుకారులో బాయ్ చిన్నోడా అన్నది. వాళ్ళ అమ్మని చూస్తే ఇంకా వాడు ఆగడు. కనపంచలేనంతసేపు బాగానే ఉంటాడు, కనిపిస్తే ఆగడనమాట. దాన్ని తిడుతున్నాను కారులో నుంచి, ఎందుకే బాయ్ చెప్పావు అని చెప్పి. ఇంక ఏడుస్తున్నాడని చిన్నోడిని వాళ్ళకి అప్పచెప్పేసాము, వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఫస్ట్ డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. Thanks for watching.